రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడిని మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడిని మర్యాదపూర్వకంగా కలిశారు. Kakinada జిల్లా తునిలో యనమల స్వగృహంలో శుక్రవారం ఈ భేటీ జరిగింది. తునిలో ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన మంత్రి సుభాష్ పార్టీ సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడి ఇంటికి వెళ్లి కలిశారు. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతగా, రాష్ట్ర రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయవేత్తగా యనమల రామకృష్ణుడికి గుర్తింపు ఉన్న విషయం విదితమే. ఈ సందర్భంగా యనమల మంత్రి సుభాష్ను సాదరంగా ఆహ్వానించి కుశల ప్రశ్నలు అడిగి పలు అంశాలపై ముచ్చటించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా ఆనందం వ్యక్తం చేస్తూనే పార్టీ కార్యాచరణ, అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమంపై ఇరువురు కొంతసేపు చర్చించారు. ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గంలో మంత్రి సుభాష్ చేస్తున్న అభివృద్ధిని, సామాజిక సేవా కార్యక్రమాలను యనమల ప్రశంసించారు. మంత్రి సుభాష్ వెంట పలువురు కూటమి పార్టీ నాయకులు ఉన్నారు.